మా యొక్క ఢిల్లీ వేరు కచేరికి బయలుదేరవాలని అన్నయ్య.
తమ్ముడా, ఒక్క మాట మర్చిపోటి.
అన్నయ్య, ఏమన్నయ్యా అది?
మన రథపత్రుడు ఆడుదా చలదాన్ని అడుగు దాటము.
అవును. ఆహా.
అద్దాల మాలకు వెళ్ళి మేము రంబాయి కదా ఇందుకు రప్పించిన దేవుని తీసుకెళ్ళినా మనకి జయము ఆ డెలివరీ కచేరికి.
నీ ఆజ్ఞాచారమే అన్నయ్యా.
అలా అని పిలిపించము.
అవురా మహామంత్రి.
కుశాల గలిగిర పిల్లోనికి మంచొగలే గలిగిర పిల్లోనికి. ఒరే కుశాల గలిగిర మంచొగలే గలిగిర, ఒరే కుశాల గలిగిర పిల్లోనికి మంచొగలే. మహారాజా అప్ప
అవురా మహామంత్రి, నువ్వు ఇప్పుడే అంతఃపురాన్ని కరిగి మా వదినైన రాంబాయి దేవుని పిలిపించుమురా.
వెళ్ళి ఎవరు?
నువ్వే.
నేను పోయి పిలిస్తే మీ వదిన నాకు వస్తుందా?
ఎక్కడ వచ్చేదే?
నా వెనకించి వస్తుందని
ఏ నీ మరిది అయిన ధరణి చంద్రరాజు పిలిచినాడు అని చెప్పు.
అట్లని చెప్తే వస్తుంది.
ఏ నా వెంబడి వస్తుందని అడగల నువ్వు.
వస్తుంది. సరే సరే పిలుచుకొని వస్తాలే.
పోయిస్తావా?
అవు పోయిస్తున్నానే.
పోయిసినప్పుడు నాయన పో.
అవు
ఏమిరా ఏమి
పోయేసి వస్తున్నానే.
పో.
ఈడు పగులు రోడ్డు పనికి పోతాడు, గడ్డపార ఎత్తుకొని వచ్చేసినాడు ఓనర్కి తెలియకుండా. ఈడొచ్చి మరి మేము రాజు అంటాడు, మాకు దాని డింగడి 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 కింద బొంగడి బొంగడి కింద బొంగడి. నాయమ్మ నా తల్లి నా చీర
ఏం చూడే నీకు చెప్పా.
ఎలా
పోరా పోరా, పోయి తోడుకొని రా పో.
నేను చెప్పలా?
ఏమంటారా?
గడ్డపార ఎత్తుకుపోయి
లే అడిగిరి నేను వాళ్ళు ఏం పని చేస్తున్నాడని.
అడగలా, నేనే చెప్తే.
అన్నీ చెప్పరా, ఏం చేసినా చెప్పే మాకు.
ఏ 15 ఈ మగం చూడ, కప్పలక్క మగం. జనాలు కళ్ళు చూడు నగు. అబ్బా నీకు ఒక పని చెప్తా, చేయలేవు చేయలేవు చేయలేవు.
చేస్తా చేస్తా చేస్తా.
పోయి రబ్బర్ బొక్కిట్ ఎత్తుకొని వచ్చి తినేటి ఉన్నాయి.
నేను అట్లా పని చేయను.
ఒకటే అటు దున్ని కట్టి చేసేస్తుంది అమ్మ.
అందుకే బాగుంది.
ఏడుంది ఏమో రంబాయి దేవి. ఎలా మడగితే కూర్చోండవా మావు.
ఎవరా?
నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిలా, నువ్విక్కడుండి నేనెక్కడుంటే మౌనం గలగల. ఎందుకో ఏకాంత వేళ చంతకే రానంది నీలా, గాలిలో మాల జంటగా తోడుంది నీలా, నీ ఊహలో కల ఊగింది ఊయలా, ఆకాశవాణిలా పాడింది కోకిలా, నువ్వొక్కడుంటే నేనిక్కడుంటే ప్రాణం విలవిల. సరిగమలే వర్ణాలుగా కలగలిసేనా, కంటి పరదాని బొమ్మగా కలలొలికేనా, వర్ణమై వచ్చానా వర్ణమే పాడనా, జాన వెలుగులా జాన తెలుగులా, నిన్నలా వచ్చానా రేపులా మారానా, పూల మడుగులా మరి పాల జిలుగులా, ఇంత దూరాలను ఉన్నా ఇన్ని కోరికలు ఉన్నా, నువ్వేమన్నా నా ఊహల్లో నిన్నే చూస్తున్నా, నువ్వొక్కడుంటే లాలలలా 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 లాలలలా. అమ్మా రంబాయిదేవి, ఏమి రా అమ్మకు మచ్చింది లేదురా,
ఎవరేమ్మరా?
దాని కూర్చోండి అమ్మా, రా
ఏయ్! ఆయమ్మ ఎవరా? నా అమ్మ ఏమాడా? రమాదేవి ఆయమ్మ బాబాయ్.
రా రాజు లోపల
ఏయ్! నోరు మూసుకున్నా.
రా రాజు.